Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయండి. రాజ్యాంగ పదవిలో ఉన్న రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ వ్యాఖ్యలను ఆర్సీ వ్యతిరేకించండి. కుకునూరులో మన్యం బంద్ సంపూర్ణంగా విజయవంతం. కుకునూరు, ఫిబ్రవరి పదకొండు. రాజ్యాంగ పదవిలో ఉన్న రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ ఒకటి బై డెబ్బై చట్ట సవరణ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ ఒకటి బై డెబ్బై చట్టం పరిరక్షణకు ఫిబ్రవరి పదకొండు, పన్నెండవ తేదీలో నలభై ఎనిమిది గంటల పాటు జరిగే రాష్ట్ర ఏజెన్సీ బంద్ మొదటి రోజు వర్తక వ్యాపార సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, కార్యాలయ స్వచ్ఛందంగా మూసేసి బంద్కి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా అఖిలపక్ష గిరిజన సంఘం, ప్రజా సంఘాలు నాయకులు పాల్గొని మాట్లాడుతూ విశాఖలో పారిశ్రామికవేత్తల సమావేశంలో రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు టూరిజం అభివృద్ధికి ఒకటి బై డెబ్బై చట్టం ఆటంకంగా ఉందని సవరించటానికి అధికారులు లోతైన అధ్యయనం చేయాలని పిలుపుపై రాష్ట్ర ఆదివాసీ గిరిజన సంఘాలు రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేసి రెండు రోజులు బంద్కి పిలుపునిచ్చింది. ఆదివాసీ ప్రాంతాల్లో టూరిజం అభివృద్ధి కోసం హోటళ్లు, రెస్టారెంట్లు, పార్కులకు పెట్టుబడులు పెట్టాలంటే ఒకటి బై డెబ్బై చట్టం సవరణ చేయాలని ప్రకటించడం ఆదివాసీలకు తీవ్ర ద్రోహం చేయటమేనని, షెడ్యూల్డ్ ఏరియాలో టూరిజం అభివృద్ధికి ఒకటి బై డెబ్బై చట్టం అడ్డంగా ఉందని చట్టం సవరించాలని అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు వ్యక్తిగతమా, ప్రభుత్వం విధానమా, వైఖరి స్పష్టం చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుందని అన్నారు. కేంద్ర బీజేపీ, రాష్ట్ర తెలుగుదేశం కూటమి ప్రభుత్వం షెడ్యూల్డ్ ప్రాంతాల్లో ఆదివాసీలకు రక్షణగా ఉన్న చట్టాలను తొలగించేందుకు చేస్తున్న కుట్రలను ఆదివాసీలు తిప్పికొట్టాల్సిన సమయం వచ్చిందని, గతంలో పాలించిన వైసీపీ పార్టీ ఒకటి బై డెబ్బై చట్టం జీవో నెంబర్ మూడుపై అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఒక మాట మాట్లాడుతుందని, అరకు ఎన్నికల సభలో చంద్రబాబు నాయుడు జీవో నంబర్ మూడు చట్టబద్ధత హామీనిచ్చి ఏడు నెలలు గడిచిన ఏజెన్సీ షెడ్యూల్డ్ ఏరియాలో వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ నియామక చట్టం ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు చెయ్యలేదు. ఆదివాసీ భూములకు రక్షణ కవచంగా ఉన్న ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాన్ని అడ్డుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ బంద్ సిపిఎం, సిఐటియు తమ మద్దతు తెలియజేసింది. ఈ బంద్లో ఆదివాసీ గిరిజన సంఘం అధ్యక్షులు, కార్యదర్శి శ్యామల లక్ష్మణరావు, పట్ల లక్ష్మయ్య, గిరిజన సమాఖ్య అధ్యక్షులు వర్స పాపారావు, గిరిజన సంఘం నాయకులు వర్స నాగేశ్వరరావు, సిపిఎం జిల్లా నాయకులు ఎర్రంశెట్టి నాగేంద్రరావు, సిఐటియు మండల కార్యదర్శి ఎర్నం సాయి కిరణ్, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల నాయకులు గూడెళ్ల వెంకట్రావు, గిరిజన నాయకులు కంగాల కల్లయ్య, సోడే లక్ష్మయ్య, పీసా కమిటీ చైర్మన్ వర్స వెంకటేష్, కార్యదర్శి Kangala Ramarao తదితరులు పాల్గొన్నారు.
స్వార్థం కోసం ఈ వన్ not seventy చట్టం మనకు అడ్డుందని మిగిలిన గిరిజన నేతలకి చెప్పి వాళ్ళని నమ్మిస్తా ఉన్నారు. వాళ్ళకి వాస్తవం ఏంటో తెలియదు కనుక వాళ్ళు కూడా ఇదే నిజమేమో అనుకుంటున్నారు. ఈ వన్ not seventy చట్టం కోసం ఆదివాసీలు కొన్ని వేల మంది పోరాటాలు చేసి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని వన్ not seventy చట్టాన్ని తేటం జరిగింది.
సంఘం ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలను తీసేస్తామనేటువంటి సంకేతాలు ఇస్తున్నాయి కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఇట్లాంటి సంకేతాలు ఇస్తూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు రాష్ట్ర speaker Ayyanna Patrudu one of seventy చట్టాన్ని సవరిస్తామని అంటున్నాడో దాన్ని ప్రజా సంఘాలుగా, గిరిజన సంఘాలుగా మేము వ్యతిరేకిస్తాం. రెండో పక్కన ఏదైతే గిరిజన ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో ఆ ప్రతినిధులు ఎవరు ఇప్పటి వరకు నోరెత్తనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. రెండో పక్కన గిరిజన చట్టాలకు వ్యతిరేకంగా గిరిజన చట్టాలను కొల్లగొట్టే విధంగా నాన్ ట్రైబులకి, గిరిజనేతలకి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా దన్ను కాసేటువంటి విధానం మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు రేపు ఏజెన్సీ మండలాల బంద్ సాగుతుందో ఈ బండ మండలాల బంద్కి యావన్ మంది ప్రజానికం సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అలాగే అటవీ హక్కుల చట్టాలని సవరించాలని మాట్లాడారు. ఇది ఓన్లీ పారిశ్రామికవేత్తలతోటి కుమ్మక్కై మాట్లాడారా ఇంకేంటన్నది, మమ్మల్ని ఏదో విధంగా మోసం చేయాలన్న ఉద్దేశం మీద గవర్నమెంట్ మాదన్న అహంకారంతో మాట్లాడారన్నది మాకు అర్థం కావట్లేదు. ఈ విధంగాని చేసినట్లయితే రేపు రాబోయే తరానికి ఈ ఉద్యమాన్ని బాగా బలోపేతం చేసి చేసి అన్ని గిరిజన సంఘాలతో ఐక్యంగా పో పోరాటాలకు సిద్ధమవుతామని, ఈ వై వైఖరిపై స్పష్టమైన హామీ ఇవ్వాలని గవర్నమెంట్ గవర్నమెంట్ ఇవ్వాలని మేము కోరుకుంటూ, ఈరోజు ఈ బంద్కి సహకరించినటువంటి సంఘ ఇక్కడ వ్యాపారస్తులు కానీ అలాగే ఆఫీసులు కానీ అనేక డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు మాకు సహకరించారు. వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.